RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. చాలా మంత్రాల్లో ప్రత్యేకమైన తంత్రశాస్త్రంలో కొన్ని విధానాలతో పాటు కూడా ప్రతి ఒక్క మన మంత్రాన్ని చెప్పుకున్నాము. ప్రతి ఒక్క మంత్రాన్ని విధి విధానంతో పాటు కూడా ప్రతి కూడా మనం చెప్తూనే ఉన్నాము. అలాగే కొన్ని మంత్రాలు కొన్ని సమయంలో మాత్రమే ఉపయోగించే మంత్రాలు ఉన్నాయి. అది కొన్ని కొన్ని మంత్రాలు ప్రతిరోజు కూడా దినచర్యతో పాటు చేసుకునే కొన్ని సాధన మంత్రాలు ఉన్నాయి. గృహస్థానంలో చేసుకునే మంత్రాలు ఉన్నాయి. అలాగే బహిర్గత అంటే బయట ప్రదేశంలో చేసుకునే మంత్రాలు ఉన్నాయి. అలాగే ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ఇది చాలా ఉత్తమైన మంత్రము, ఇది చాలా కఠోరమైన మంత్రము. ఇది మీకు ఆపద సమయంలో ఉన్నప్పుడు, మీకు అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు, మీకు ఏదైనా ఇబ్బంది కలుగుతున్న సమయం, మీకు ఇబ్బంది కలుగుతుందని అన్నప్పుడు మాత్రమే, ఎవరి వల్ల మీకు ఇబ్బంది జరుగుతున్నా లేకపోతే మీకు ఏదైనా ఇబ్బంది అవుతున్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని ఉపయోగించండి. ఈ మంత్రాన్ని ఉపయోగించడం వల్ల మీకు దాని నుంచి విముక్తి కలుగుతుంది. అలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా మీకు జరగకుండా మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఒక అస్త్రంలాగా పనిచేస్తుంది. అలాగే ఇది అఘోర భైరవ బ్రహ్మాస్త్ర మంత్రము అంటారు. ఇది అఘోర భైరవ బ్రహ్మ అస్త్ర మంత్రము అంటారు. ఈ బ్రహ్మాస్త్ర మంత్రాన్ని చేసే సాధకులు చాలా కష్టంగా కొన్ని సిచ్యువేషన్లు ప్రతిరోజు చేయవలసిన మంత్రము కాదు. ఇది మీకు ఆపద సమయంలో మాత్రమే, మీకు అనుకున్న సమయంలో మీకు ఎవరి వల్ల ఇబ్బంది అవుతున్నప్పుడు, మీకు వారి వల్ల మీకు ఏదన్నా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాము, మాకు ఇబ్బంది జరుగుతుందన్నప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించండి. దాని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలాగే ఇది అఘోర భైరవ బ్రహ్మాస్త్ర మంత్రాన్ని చాలా భయంకరమైన మంత్రము. ఇది ఎప్పుడు పడితే అప్పుడు సాధన చేసే మంత్రము కాదు. ఈ మంత్రాన్ని మీరు ఆపద సమయంలో, అనుకోని సమయంలో మీకు ఏదన్నా ఎదురవుతున్నాయి కొన్ని ప్రమాదాలు, లేకపోతే మీకు ఏమన్నా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనుకోని సమయంలో, మీరు ఒక సమయంలో ఉన్నారు, మీరు బయట ఎక్కడ ఉన్నారు, మీకు అనుకోని సంఘటన ఏదో జరగబోతుందని మీకు ఏమన్నా అనిపించినప్పుడు ఈ మంత్రాన్ని మీరు ఉపయోగించండి. మీకు ఒక రక్షణలాగా మీకు బ్రహ్మాస్త్రం పనిచేస్తుంది. ఈ అఘోర భైరవ బ్రహ్మాస్త్ర మంత్రము చాలా తంత్ర సాధనలో చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరికి చేరువ కావాలని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది అఘోర భైరవ బ్రహ్మాస్త్ర మంత్రాన్ని, ఇది చాలా ఉపయోగకర మంత్రము. దీన్ని జాగ్రత్తగా మీరు దీన్ని ఎంత జాగ్రత్త కాపాడుకుంటే మీకు ఆపద సమయంలో ఉపయోగపడుతుంది. ఈ మంత్రము మీరు రాసి పెట్టుకోండి. ప్రతి ఒక్క మంత్రాన్ని కూడా సాధకులు ఎవరైనా కానీ నేను చెప్పే మంత్రాలు ప్రతి ఒక్కటి మీకు అన్ని విధాలుగా ఉపయోగపడే మంత్రాలే. ఈ మంత్రాల వల్ల మీకు అన్ని విధాలుగా మీకు మంచి జరగడం తప్ప కానీ చెడు జరిగేది ఉండదు. అలాగే ఈ అఘోర భైరవ బ్రహ్మాస్త్ర మంత్రాన్ని మీరు ఒక బిజినెస్లో కానీ లేకపోతే మీరేమైనా రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారంలో మీరు ఏమైనా ఉన్నట్లయితే మీకు అక్కడ నుంచి మీకు ఏమైనా ఇబ్బంది జరుగుతుంది, లేదా మీకు ఇంకా పొలిటికల్లో ఉన్నారు, లేకపోతే మీరు ఇంకేదన్నా వేరే విషయాలలో దేంట్లో ఉన్నారు, వారి వల్ల మీకు ప్రాణాపాయం ఉంది అన్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు ఉపయోగించుకోండి. మీకు రక్షణ వలయంలాగా కాపాడుతుంది. ప్రతి ఒక్కటికి ఎలాంటిదైనా మీకు ప్రమాదం అంచుల్లో ఉంది, మీకు ఎదురవుతుంది ఒక ప్రమాదం అన్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు ఉపయోగించండి. ఆ మంత్రమే మీకు రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. ఇది అఘోర భైరవ బ్రహ్మాస్త్రము. చాలా తంత్ర సాధనలో ఒక అఖండమైన మంత్రం ఇది. అందుకే ఈరోజు చెప్పడం జరిగింది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు చేసుకునే విధానం చేసుకున్నతో పాటు కూడా మీకు అనిపించినప్పుడు చేయండి. ప్రతిరోజు కాకుండా మీకు ఆపద అనిపించినప్పుడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, ఇంట్లో ఎవరికైనా ఇబ్బంది అవుతున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని చదవండి. వారికి ఉన్న కష్టాలు కానీ లేకుంటే ఆపదలు ఉన్నాయో తొలగిపోవడం జరుగుతుంది. ఇది అఘోర భైరవ బ్రహ్మాస్త్ర మంత్రము. ఈ మంత్రం గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకొని. ఓం హ్రీం భం భటుకాయ ఆపదుద్ధరణాయ కురుకురు భటుకాయ హ్రీం ఓం స్వహ. ఓం హ్రీం భం భటుకాయ ఆపదుద్ధరణాయ కురుకురు భటుకాయ హ్రీం ఓం స్వహ. ఇది అఘోర భైరవ బ్రహ్మాస్త్ర మంత్రము. ఈ మంత్రాన్ని మీరు జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.